హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో కొంతమంది కోసం ఉందండి. సో చాలా వరకు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే సిచ్యువేషన్, ఎవరో ఏదో చేసేస్తున్నారు, మనం ఏది చేయలేకపోతున్నాము, ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాము, వాళ్ళు చూస్తే అన్నీ చేసుకుని శుభ్రంగా బయటకు వెళ్ళి సంపాదించుకుంటున్నారు అని బాధపడిపోయే వాళ్ళు కొంతమంది అయితే, ఇంకొంతమంది కోసం లాస్ట్లో చెప్తాను. ఇంట్లో ఉంటూ చాలామంది చాలా వర్క్ చేసుకుంటున్నారండి. కొంతమంది యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. నీకు వంట బాగా వచ్చా? యూట్యూబ్ వీడియోస్ పెట్టు. లేదా నీకు వంట బాగా వచ్చు అనుకో, ఇంట్లోనే ఉండి క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేసుకో. చాలామంది క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేస్తూ ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకొని బిజినెస్ చేసుకుంటున్నారు. లేదా శారీ ప్రిపేటింగ్, బ్యూటీషియన్ చేసుకుంటూ శారీ ప్రిపేటింగ్ కూడా నేర్చుకొని దాన్ని కూడా ఇన్స్టా, యూట్యూబ్ ద్వారా ఆన్లైన్ క్లాసెస్ చెప్తూ అలానే వాళ్ళ బిజినెస్ని కూడా గ్రోత్ చేసుకుంటూ ఈ విధంగా కూడా బిజినెస్ చేసుకుంటున్నారు ఇంట్లో ఉండి. వీడియో కంటిన్యూ చేస్తాను, మర్చి.